ముందుగా మీడియా సోదరులకి ధన్యవాదాలు. అదేవిధంగా మరూరు గ్రామం, రాప్తాడు మండలం, మరూరు ఎస్సీ కాలనీలో 1058 సర్వే నెంబర్లో కొంచెం 10 పట్టాలకు అయ్యే స్థలము, గవర్నమెంట్ స్థలము కాలనీ పక్కనే ఉండడం ఉంది. ఆ స్థలాన్ని ప్రభుత్వ స్థలము ఎంఆర్ఓ గారు దీన్ని ప్రభుత్వ స్థలం అని చెప్పేసి 10 మందికి పట్టాలు పెట్టడం జరిగింది. ఆ ప్రభుత్వ స్థలము కొంతమంది వైసీపీ నాయకుల్లో కుమ్మక్కయ్యి లోపాయకారము ఒప్పందం ఒప్పుకొని మరూరు ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ఎస్సీ నాయకులు దళిత నాయకులు అని చెప్పుకొని అనంతపూర్లో చలామణి అవుతున్న జిల్లా అధ్యక్షుడు అని చెప్పుకొని ఈరోజు దళితులకే పట్టాలు ఇస్తుంటే దళితులకే అన్యాయం చేస్తుందని చెప్పేసి ఎంఆర్ఓ గారి పైన తప్పుడు ఆరోపణలు చేయడం జరుగుతుంది, తప్పుడు రాతలు రాపిస్తున్నారు. అదేవిధంగా ఏ ఒక్కరు కూడా అగ్రకులాల్లో ఎవరు లేరుడా, అందరూ దళితులే, దళితులకే అందరికీ దళితులకే పెట్టాము, అందరికీ కూడా ఇల్లు లేని వాళ్ళకే పెట్టినాము. కానీ ఇక్కడ అభివృద్ధిని ఓర్చుకోలేక వైసీపీ నాయకులతో చేయగలిపి ఈ వైసీపీ నాయకులకి రెడ్ల చేతులకే ఈ స్థలాన్ని పెట్టాలని చెప్పి లోపాయకారము ఒప్పందం ఒప్పుకొని వాళ్ళతో డబ్బు తీసుకొని ఈరోజు దళితులకి అన్యాయం చేసే విధంగా అడ్డుకుంటున్నారు. ఇదే కానీ ఇట్లనే కానీ అడ్డుకుంటే కన్నా సహించేది లేదని చెప్పి తెలియజేస్తున్నా. ఇదే విధంగా మీరు ఎక్కడో తప్పుడు పనులు చెప్పి తప్పుడు పనులు చేసుకుంటున్నారు అనంతపూర్లో. మీరు ఊర్లో లేరు, ఈ ఊర్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది గ్రామ పరిస్థితులు, గ్రామ ఇబ్బందులు, మనుషుల పరిస్థితులు ఏమిటి అనేది తెలుస్తుంది. మీరు టౌన్లో ఉన్నారు, ఊరు వదిలిపెట్టి టౌన్లో ఉన్నారు. తప్పుడు పంచాయతీలు, తప్పుడు పంచాయతీలు చేసుకొని మీరు ఈరోజు దళితులకి అన్యాయం చేసే విధంగా దళిత నాయకులు అంటారు, దళితులకే మోసం చేస్తారా? అదేవిధంగా అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, ఎంఆర్పీసీ నాయకులకు ఒకటే చెప్తున్నా, ఇట్లాంటి వాళ్ళని మీరు అరికట్టుకోకుంటే ఇట్లా నాయకులు దళితులమని ఎంఆర్పీసీ నాయకులమని చెప్పేసి జిల్లా అధ్యక్షుడు అని చెప్పేసి ఎంఆర్ఓ గారిని, ఎంఆర్ఓ సిబ్బందుల్ని వాళ్ళని అందరినీ బ్లాక్మెయిల్ చేస్తూ భయపెట్టిస్తూ వాళ్ళని పనులు చేయించుకోవడం కరెక్ట్ కాదు. మీరు ఏదైనా ఉంటే రా మరూరుకు రా, నువ్వేదో ఎవరిది అన్యాయం చేస్తున్నారు, దళితులకు అన్యాయం చేస్తున్నారా, ఎవరికి అన్యాయం చేస్తున్నారు, నువ్వు మరూరుకు రా, నువ్వు మరూరుకు వచ్చి నిరూపించు, దళితులకి ఇస్తున్నారా అగ్రకుల కులాలకి ఇస్తున్నారా. అంతేగాని నువ్వు ఇట్లనే చేసుకుంటూ పోతే తమ్ముడు చెన్నకేశవులు చాలా ఇబ్బంది పడతావు, నువ్వు చూసుకో. ఇంతేగాని గుడికాడ చూస్తే అన్నం పెట్టుకోకుండా భక్తులకి అడ్డుకుంటావు, ఈరోజు చూస్తే మరూరు ఎస్సీ కాలనీలో అభివృద్ధిని అడ్డుకుంటావు. చూసుకో ఖబర్దార్ చెన్నారెడ్డి, గుర్తుపెట్టుకో, నువ్వు మా దళితులను అడ్డం పెట్టుకొని నాటకం ఆడిస్తే నీ కథ నేను చూస్తానని చెప్పి తెలియజేస్తున్నా. మరూరి ఎస్సీ కాలనీ అభివృద్ధిని ఎవరైనా అడ్డుకుంటే సహించేదే లేదని చెప్పి తెలియజేస్తున్నా. మీకు చేతనైతే సహాయం చేయండి, కానీ అభివృద్ధిని అడ్డుకుంటే చూస్తూ ఊరుకుంటారేమో అనుకుంటున్నారేమో. మీది ఏదైనా ఉంటే ఊరు వదిలిపెట్టిపోయినారు. అనంతపూర్లో దుప్పట పంచాయతీలు తప్పుడు పంచాయతీలు చేసుకుంటున్నారు. పంచాయతీలు చేసుకోండి. మరూరు కాలనీలో అభివృద్ధి అయితే మీ అబ్బ సొమ్ము తీసుకున్నారా, మీ నాయన సొమ్ము తీసుకున్నారా, ఈడ ఎవని అబ్బని సొమ్ము అని చెప్పి నువ్వు అడ్డుకుంటున్నావు. అదేవిధంగా దీన్ని అడ్డుకుంటే మనకు ఊర్లోకి కూడా రాలేరని చెప్పేసి తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
అంటే నువ్వు దళిత నాయకుడివై ఇల్లు కట్టుకు దళితులకి అడ్డం పడతావా?
దళితులకే అడ్డం పడతావా? లోపాయికారి మంది ఒప్పందం మాట్లాడరా,
నువ్వు మధ్యలో మాట్లాడుకుంటే మాట్లాడతారు.
మాట్లాడబడదు.
ఫస్ట్ నుండి చెప్పు, అసలు ఏ కాలనీ ఏమి ఇదేనా?
ఫస్ట్ నుంచి చెప్పు.
ఇల్లు లేని వారికి ఇల్లు కట్టుకుంటే నువ్వు దళిత నాయకుడివై దళితులను అన్యాయం చేస్తున్నావా?
ఇట్రా ఇట్రా రా ముందు
ఓకే.
మరూరు ఎస్సీ కాలనీ, రాప్తాడు మండలం, 1058 సర్వే నంబర్లో ఈ భూమి పోరంబోకు గ్రామకంఠం సంబంధించిన భూమి ఇది.
వాళ్ళందరూ.
ఇది ఇల్లు లేని వారికి పట్టాలు ఇవ్వడం, అర్జీ పెట్టుకోవడంతో ఇల్లు కావాలని కోరుకోవడంతో ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొంతమంది నాయకులు అనవసరమైన దీన్ని రాజకీయ చర్చ చేసి దీన్ని ఆపాలని చూస్తున్నారు. ఎవరు ఏం చేసినా దీన్ని అయితే ఆపే ప్రసక్తే లేదు. దీనికి ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం.
ఏదో కాలువ పోతుందంటారు, ఏదైనా కాలువ.
కాలువ పోయేది గ్రామకంఠంలో ఉంటే భూమి కాలువ పోయేకేమి ఇది సర్వే నెంబర్ ఉండదు. కాలువ పోతుందంటే వాటర్ ఆల్రెడీ హైవే పక్కన అది కాలువ ట్రెంచ్ కొట్టి నీళ్ళు వాటర్ సప్లై అవుతాను అక్కడ. దీనికేం కాలువ లేదు. ఇంకా ఇది కాలువ వస్తే మేము పట్టాలు తీసుకుంటే మేము మునిగిపోతాం. మీకేం అబ్జెక్షన్ నాకు అర్థం కాలే. మీరు అడ్డపడుతా కాలువ పడుతుంది అంటున్నారు. కాలువ పడితే మేము పట్టాలు తీసుకుంటే మేము మునిగిపోతాం. మీకెందుకు అంత ఇబ్బంది పడుతున్నారు? అవసరం లేదు కదా.
మరూరు ఎస్సీ కాలనీలో పక్కన ఉన్నటువంటి 1058 సర్వే నెంబర్లో 10-15 సెంట్లు ఖాళీ ప్లేస్ ఉండడం వల్ల దాని పక్కనే ఉన్నటువంటి చెన్నారెడ్డి గారి ల్యాండ్ ఉంది. ఆయన కబ్జాకు గురవుతుందనే ఉద్దేశంతో ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి నరేష్ గారు, డీలర్ నాగరాజు గారు చొరవ తీసుకొని ఓ 15 మందికి ఇల్లు లేని వారికి పట్టాలు ఇప్పించి వాళ్ళని అభివృద్ధి బాటలో నడిపిద్దామనేసి 15 మందికి 12 మందికి పట్టాలు ఇప్పించడం జరిగిందనమాట. దీన్ని చూసి ఓర్వలేక కొంతమంది నాయకులు చెన్నారెడ్డితో కుమ్మక్కయి ఈ విధంగా దళితులను మోసం చేయడం ఏమాత్రం సహజం, మంచిది కాదు. దళితులకి అభివృద్ధికి సహకరించండి. సహకరించే ఓపిక మీకు కక్షపూరితంగా ఏదైనా ఉంటే, నీకు చేసే ఉద్దేశం ఉంటే చెయ్యి, లేదంటే సైలెంట్గా ఉండు. కానీ అభివృద్ధిని మాత్రం అడ్డుకునేది మంచిది కాదు. మీరు వంక వంక అంటున్నారు. 15 ఏళ్ళు 2010లో 2009లో హైవే వేశారు. హైవే వాళ్ళకి తెలియదా వంక వస్తుందని? హైవే వంక వస్తుందంటే అక్కడ ఆ ఎడ్జ్లో వంక పోయేకి నీళ్ళు వదలాల. ఎటువంటి వంక పోయిందన్నా కానీ వంక ఎక్కడ పోతుంది? వంక చెరువులోకే మళ్ళిస్తారు కదా. మరి చెరువులోకి ఎక్కడ కనెక్షన్ ఉంది? ఇక్కడ ఎక్కడా లేదు. సో వంక పోయేది లేదు. వంక పోయిందంటే హైవే వాళ్ళు ఎంతో వాళ్ళ అనుభవంతోనూ వాళ్ళు హైవే రోడ్లు వేస్తారు. హైవే ఉందంటే, వంక ఉందంటే దానికి ఖచ్చితంగా 100% దానికి వాళ్ళు మోరీలు వీకుతారు, బ్రిడ్జ్ కూడా వేస్తారు. ఎటువంటి మోరీ కాదు, చిన్న పైపు కూడా రోడ్ యువతల నుంచి అవతలకి మళ్ళీ ఇచ్చింది లేదు. సో దానికి అసలు 100% 1000% వంక పోయేకి అవకాశం లేదు. మీరు మీడియా మిత్రుల ద్వారా కానీ ఎంఆర్ఓ మేడం గారి అందరికీ విన్నవించి చెప్పడం ఏమనగా, మాకు ఈ చెన్నారెడ్డి దగ్గర నుంచి కావచ్చు, దళిత సంఘాల నాయకులు అని చెప్పుకునేటువంటి పూజారి చెన్నకేశవులు గారి దగ్గర నుంచి మాకు ఎక్కడ తిరిగి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు రమేష్, మరూరు. ఈ ప్లేస్లో ఇది వంక కాదు, ఏంది కాదు, వంక నీళ్లు రావు, మెయిన్ పాయింట్ నీళ్లు రావు. అవి ఆడో ఉండి ప్రెస్ మీట్ పెట్టేది కాదు. వీడికొచ్చి ఇది వంక రోడ్డా స్థలమా ఊడికొచ్చి చేస్తే కదా, ఆడో ఉండి ఆడో పెట్టుకునేది ఎట్లయితుంది?
నా పేరు పవన్ కుమార్, మరూరు. ఇది వంక అని చెప్తున్నారు కొందరు. అక్కడెక్కడో ఉండి చెప్పడం కాదు, ఇక్కడ వచ్చి మాట్లాడాల. 10 మందికి మంచి జరిగేటప్పుడు అడ్డుకోవడం తప్పు. పెద్దగా ఉండడం ఎందుకు? మన సంఘాల్లో పెద్దగా ఉండడం దేనికోసం? 10 మందికి దళితులకి న్యాయం చేయాలని కోరుకుంటున్నా.